కిడ్నీ ప్రాబ్లమ్స్ అందరిలో వస్తాయా? కాదు. కేవలం కొన్ని రకాల రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వారిలో మాత్రమే కిడ్నీ పనితీరు తగ్గే అవకాశం ఉంటుంది. మరి అలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో తెలుసుకుందాం. నెంబర్ వన్ రిస్క్ ఫ్యాక్టర్ దీర్ఘకాలికంగా ఉన్న షుగర్ వ్యాధి. రెండవ రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ కాలం నుంచి హై బ్లడ్ ప్రెషర్తో బాధపడేవాళ్ళు. థర్డ్ రిస్క్ ఫ్యాక్టర్ గుండె సమస్యలు ఉన్నవారు. ఫోర్త్ రిస్క్ ఫ్యాక్టర్ కుటుంబంలో కిడ్నీ జబ్బులున్న హిస్టరీ ఉన్నవాళ్ళు. ఫిఫ్త్ రిస్క్ ఫ్యాక్టర్ లాంగ్ టర్మ్గా ఎప్పటి నుంచో పెయిన్ కిల్లర్స్ వాడుతున్నవారు. దీంతోపాటు వయసు అరవై సంవత్సరాలు పైబడ్డవారు కూడా కిడ్నీ సమస్యలకి రిస్క్ ఫ్యాక్టర్స్ కింద ఉంటారు. పైన చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వారిలో కిడ్నీ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో వీరందరూ కూడా సంవత్సరానికి ఒకసారి కిడ్నీ పరీక్షలు చేయించుకోవాల్సి వస్తుంది. మరి ఇలాంటి వారు ఎలాంటి పరీక్షలు చేయించుకోవాలి? Complete urine examination, spot urine albumin creatinine ratio, serum creatinine టెస్టులు కిడ్నీ పనితీరుని గుర్తించడంలో ప్రాథమికంగా ఉపయోగపడే సింపుల్ మరియు కీలకమైన పరీక్షలు.